సంవత్సరంలో 4 కోట్ల 500 రూపాయల విలువ గల 134 కోట్ల మంది మహిళలను క్షేమముగా గమ్యస్థానాలకు చేర్చిన ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లకు మంత్రి పొన్నం ప్రభాకర్ ధన్యవాదాలు తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో 2 కోట్ల రూపాయల వ్యయంతో పునరుద్ధరింపబడిన ఆర్టీసీ బస్టాండ్ను అధికారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించి మాట్లాడారు. భవిష్యత్తులో హుస్నాబాద్ డిపో పరిధిలోని 169 గ్రామాలకు బస్ సౌకర్యం కల్పించేలా చర్యలు తీసుకుంటామన్నారు. హుస్నాబాద్ డిపో లాభాల్లో నడవడం శుభసూచకమని, ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు పోవాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా పెరిగిన రద్దీకి అనుగుణంగా బస్సుల సంఖ్యను పెంచే ప్రయత్నం చేస్తున్నమని, మహిళా సంఘాల ద్వారా 600 ఆర్టీసీ బస్సులను కొనుగోలు చేయబోతున్నమన్నారు. హైదరాబాద్లో కాలుష్య నియంత్రణకు ఎలక్ట్రిక్ బస్లను ఏర్పాటు చేశామని, ఆర్టీసీలో సమస్యలు పరిష్కరించి కారుణ్య నియామకాలు చేపడుతున్నమన్నారు. భవిష్యత్తులో హుస్నాబాద్ బస్ డిపోను మరింత అభివృద్ధి చేసి రవాణా సౌకర్యాలు పెంచుతామన్నారు.
సార్, DFO sir గారు.
1900 దయచేసి ప్రెస్ వాళ్ళకి దాని తర్వాత పండ్ల బొకే ఇవ్వడం జరిగేది. కానీ ఈసారి నుంచి మీ స్టేషన్ ఒక మోడల్ బస్ స్టేషన్ ఇనాగ్రేషన్ కి వచ్చి ఇనాగ్రల్ స్పీచ్ ఇవ్వాల్సిందిగా.
ఈరోజు మన హుస్నాబాద్ బస్ స్టేషన్ ఆధునీకృత పొన్నం ప్రభాకర్ గారు, Honourable Minister for Transport and BC Welfare. Council Husnabad Shri Kandi Tirupati Reddy గారు, Honourable Chairman, Agriculture Market Committee, Husnabad గారు.
ఆర్టీసీలో మహాలక్ష్మి పథకం కింద 134 కోట్ల మంది మహిళల్ని, 4,500 కోట్ల రూపాయల విలువ కలిగిన మహిళల్ని గత డిసెంబర్ 2023 9వ తేదీ నుంచి ఇయాటి వరకు రవాణా చేస్తూ, సక్రమంగా బస్సుల్ని నడుపుతూ, యాక్సిడెంట్ల శాతాన్ని తగ్గిస్తూ, బస్సులో పూర్తి శాతం బస్సులో ప్యాసింజర్లు ఎక్కించుకొని ప్రయాణం నడిపిస్తున్నటువంటి డ్రైవర్లకు, కండక్టర్లందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీరు ఒకసారి చప్పట్లు కొట్టి, ఎందుకంటే వాళ్ళ శ్రమతోటే ఇలా ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమం విజయవంతంగా ముందుకు పోతా ఉంది. 134 కోట్ల మంది ఒక సంవత్సరంలో ఫ్రీగా ప్రయాణం చేసినట్టు తక్కువ కాదు. దాదాపు 4,500 కోట్ల విలువ ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి సహకారం అందుతా ఉంది. ఇంకా భవిష్యత్తు కార్యాచరణ తీసుకొని ఈ బస్టాండ్, డిపో అన్ని కూడా బస్సుల సౌకర్యం, మా సోదరులు కోరినట్టుగా జిల్లా కేంద్రానికి రాత్రి రావడానికో పోవడానికో ఇతరత్ర పాఠశాల పిల్లలకో గ్రామీణ ప్రాంతాలకో ఈ డిపో పరిధిలోని 129 గ్రామాలకు పొద్దున్నో సాయంత్రం తప్పకుండా 100కు 100% బస్సులో పోతా ఉంది. మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న బస్ డిపో నష్టాల నుంచి ప్రాఫిట్లోకి వచ్చి 41 లక్షల ఆదాయం లాభంకి వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి సహకారం. దానికి అనుగుణంగా బస్సుల యొక్క ఇబ్బంది రద్దీ పెరిగింది కాబట్టి కొత్త బస్సులు తేవడానికి గతంలో 1350 బస్సులు పోతే కూడా కొత్తది ఒకటి కొనలే 10 ఏళ్లల్లా. మేము ఇలా 1000 బస్సులు, మళ్ళొక 1000 బస్సులు, మహిళా సంఘాల ద్వారా 600 బస్సులు కొంటా ఉన్నాం. గతంలో దాదాపు 3,500 మంది రిటైర్మెంట్ అయిపోయినారు, ఒక్క ఉద్యోగం రాలే. కానీ ఇప్పుడు 3,038 మంది ఉద్యోగులకు డ్రైవర్లు, కండక్టర్లు, ఇతర పోస్టుల పేరు మీద నియామక ప్రక్రియ ప్రారంభమైంది. కొత్తగా రాష్ట్రంలో ఆర్టీసీలో 3,000 ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. అవసరమైనన్ని ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు పోవాలి. ప్రయాణికులకు మనం ఉచితంగా మహిళలకు బస్సు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు వాళ్ళ ప్రయాణాలు కొనసాగించడానికి సౌకర్యంగా బస్సులు ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతోటి ముందుకు పోతా ఉన్నది. ప్రభుత్వ బాధ్యతగా, ఆర్టీసీ బాధ్యతగా ఆ ప్రయాణికులందరూ సౌకర్యాలు కలిగజేయడంతో పాటుగా బస్సుల సంఖ్య పెంచే విధంగా కార్యక్రమాలు చేస్తా ఉంది. హైదరాబాద్ లాంటి నగరంలో ఇలా ఢిల్లీలో పొగ, మంచు, కాలుష్యంతో అక్కడ ప్రజలు నివసించే పరిస్థితి లేకుండా అయింది. హైదరాబాద్ అట్లా కావద్దని ఎలక్ట్రికల్ బస్సులు కొత్తవి తీసుకొచ్చి హైదరాబాద్ లో పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. చేసి కార్గో సర్వీసులు కూడా, అంటే సామాను మీరు ఏదైనా పంపాలంటే సామాను తీసుకొచ్చుకునే వాళ్ళు ఆర్టీసీ మాజీ కార్మికులు, కుటుంబ సభ్యులు. ఆ సామానును రవాణా చేసేది ఆర్టీసీ. మళ్ళీ రవాణా చేసిన తర్వాత ఆ లబ్ధిదారు కస్టమర్కి ఇచ్చేది మళ్ళీ రిటైర్డ్ ఎంప్లాయీస్ గా ఒక ప్లానింగ్ చేస్తా ఉన్నాం. ప్రయోగాత్మకంగా హైదరాబాద్ నడుస్తా ఉంది. ఎవరైనా ఆర్టీసీలో పనిచేసినటువంటి మాజీ కుటుంబ సభ్యులుండి ఈ కార్గో లోపల సేవ చేయాలనుకుంటే కూడా మీ సంబంధిత దగ్గర ఉన్న అధికారులను కలవండి. ఆర్టీసీతో ఉన్నటువంటి బంధం ఈ విధంగా కార్గో సేవలల్లా వినియోగించుకోవాలనే ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం ఉందని మనవి చేస్తూ మరొకసారి.